మరి ఈరోజు telangana ఉద్యమకారుల TUF ఛానల్ ఆధ్వర్యంలో మరి telangana యువ ఉద్యమ నాయకుడు కడారి శివ మరి మన మధ్యలో వచ్చారు. ఆయనే చెడ్డి వేసుకున్నప్పుడు సంధి జై telangana నినాదాన్ని మరి తన భుజాన్ని వేసుకొని telangana స్వరాష్ట్ర ఆకాంక్షకై పనిచేసిన మా కడారి శివకు స్వాగతం, సుస్వాగతం.
స్వాగతం, నమస్కారం సార్.
నమస్కారం. మీ పేరు అది చెప్పండి.
నా పేరు కడారి శివ. నా పేరు కడారి శివ అన్నదానికంటే కూడా telangana శివ అంటేనే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలు అంతా గుర్తుపడతారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గం రహమత్ నగర్ డివిజన్ కార్మిక నగర్లో నివాసం ఉంటున్నా. నా పేరు శివ అంటారు అందరు కూడా. telangana శివ అంటే జూబ్లీహిల్స్ మొత్తం కూడా గుర్తుపడుతుంది.
మరి శివ గారు, telangana ఉద్యమం సమయంలో మీరు మాకు తెలుసు, చెడ్డి వేసుకున్న ప్రాయం నుండే జై telangana నినాదాన్ని మరి మీరు వినిపించారు. అటువంటి తరుణంలో telangana ఉద్యమంలో మీరు చేసిన ముఖ్యమైన అంశాలు ఒక నాలుగైదు ప్రస్తావించాలని చెప్పేసి.
నాలుగైదు కాదన్న, మేము చెప్పుకుంటా పోతే చాలా ఉంది మా బాధ. ఒక్క 10 నిమిషాలు టైం ఇస్తే మేము ఫస్ట్ మీ క్వశ్చన్ కన్నా ముందు మేము ఏమేమి చేసినాం అన్నవి కూడా మొత్తం చెప్తాం అన్న.
ఓకే.
2002లో కార్మిక నగర్కు ఇదే ఆనాటి ఉద్యమ నాయకుడు మొన్నటి దాకా ఉన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వస్తే అంబాసిడర్ కార్ ఎక్కినట్టయితే ఆ కార్మికులు దింపిండు, తమ్ముడు ఫస్ట్ నువ్వు స్కూలుకు పో, తర్వాత నీ లైఫ్ ఉంటుంది అని చెప్పేసి బండి ఎక్కినటువంటి వ్యక్తిని దించి పంపించిన అతను కేసీఆర్ గారు. ఆ రోజున్న కేసీఆర్ ఉద్యమ నాయకుడిగా ఎంతో పేరు పొందిండు. కాకపోతే మేము అనుకున్నాం, ఉద్యమ నాయకుడే ముందు ముందు వరుసలో నిలబడితే ఉద్యమకారులకు వడ్డిచ్చేవాడు మనవాడైతే మనం ఎక్కడున్నా మన వాట మనకు వస్తుందని చాలా ఆశించినాం. ఆశించి భంగపడ్డాం. మేము ముందుగా telangana ఉద్యమకారులు ఆశించి భంగపడ్డాం. ఏ విధంగా అంటే ఆ రోజు ఏదైతే కేసీఆర్ గారు చెప్పారో ఒకటే నినాదం, జై telangana, ఆంధ్ర వాళ్ళు లంకల పుట్టిన అన్ని రాక్షసులే, ఆంధ్రోళ్ళంతా దొంగలే అని చెప్పిండు. మాకు చిన్నప్పుడు స్కూల్లో పాఠాలు కూడా అట్లా ఇండ్లే. కేసీఆర్ గారి మాటలు అట్లా మేము మా మైండ్లో ఎక్కించుకున్నాం. ఆంధ్ర లంకల పుట్టిన అన్ని రాక్షసులే, ఆంధ్రలో పుట్టిన వాళ్ళంతా ఆంధ్రోలే, మనది కాదు అని చెప్తే మేము ఏం ఆశించినామంటే, అరే మేము ఇప్పుడు చదువుకుంటున్నాం, మా జీవితం ఏదో బాగుపడుతుంది అనే ఆశతోనే మేము ఆ రోజు చదువు అన్ని పక్కన పెట్టి ఉద్యమంలో తిరిగి ఆగమైన దాంట్లో నేను ఒక్కడిని. అది ఎవరు ముందనే చెప్పుకోగలుగుతాం మేము ఒక్కలము అని.
సరే, సరే, ఇటువంటి తరుణంలో మీకు telangana వచ్చిన తర్వాత మీ ఆకాంక్ష telangana అది కాబట్టి telangana వచ్చిన తర్వాత మీకు ఏమన్నా ఎలాంటి న్యాయం జరిగింది ఒకసారి మీరు చెప్పండి.
మాకు జరిగిన అన్యాయాలు చెప్తాం. న్యాయం పక్కన పెడితే telangana వచ్చినాక మాకు మొదటి నుంచి telangana వచ్చిన 2014 నుంచి ఇప్పటి వరకు మాకు అన్ని అన్యాయాలే జరిగినాయి.
ఆ రోజున ఆంధ్ర ప్రభుత్వం మంచిగా ఉందనే స్టేటస్లోకి మమ్మల్ని తీసుకొచ్చారు. ఆ రోజున ఆంధ్ర ప్రభుత్వం మా కంపెనీ ఉండే, కంపెనీ జాబ్ చేస్తుండే telangana పుణ్యమా అని telangana వచ్చిన 6 నెలల్లో మా కంపెనీ లాగౌట్ అయింది.
ఓకే.
6 నెలల్లో ఒక కంపెనీ టెట్రాన్ పాలిలెన్సెస్ ప్రైవేట్ లిమిటెడ్ అని ఒక కంపెనీని లాగౌట్ చేసిన ఘనత ఈ telangana టీఆర్ఎస్ గవర్నమెంట్కే చెందింది.
శివగారు, మీరు telangana ఉద్యమంలో telangana రాష్ట్ర ఆకాంక్షకై పనిచేశారు కాబట్టి న్యాయం కన్నా అన్యాయం ఎక్కువ జరిగింది అంటున్నారు.
అవును.
కాబట్టి మీరు ఒకటి, మీరు telangana ఉద్యమంలో పాల్గొన్న కొన్ని ముఖ్యాంశాలను కొద్ది మాకు ప్రస్తావించాలి. మీరు telangana ఉద్యమం స్వరాష్ట్ర ఆకాంక్షకి పనిచేసినప్పుడు ఏ రకంగా మీరు telangana ఉద్యమంలో పనిచేశారు, కొన్ని ముఖ్యమైన అంశాలు మీరు చెప్పండి.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, ఆ రోజు జగ్గారెడ్డి టీఆర్ఎస్ భవన్ మీద అటాక్ చేస్తా అంటే ఎక్కడో మూలకున్న కేటీఆర్ రాలే, హరీష్ రావు రాలే, రహమత్ నగర్లో ఉన్న వాళ్ళ మేము సైకిల్ కిరాక్ తీసుకొని పోయి ఆడ పడేసి నిలబడ్డోళ్ళం మేము. ఆ రోజు ఒక జగ్గారెడ్డి అటాక్ చేస్తా అన్న రోజు నుంచి ఈ రోజు వరకు కూడా telangana పునాదులకు నీళ్లు కొట్టిన కానుండి మేము చూసిన వాళ్ళం. telangana పునాదులు ఇవాళ కట్టుకున్న టీఆర్ఎస్ భవన్ అని పెట్టుకురా, దాని పునాదులు ఎక్కడున్నాయో తెలియని వాళ్ళు ఇవాళ ఎమ్మెల్యేలు అయ్యారు, మినిస్టర్లు అయ్యారు. ఆ రోజు నుంచి 2014 వరకు కేసీఆర్ తిట్టిన వాళ్ళందరూ మినిస్టర్లు అయ్యారు. జై telangana అన్న వాళ్ళని పక్కన పెట్టిండు, నై telangana అన్న వాళ్ళని నెత్తిన పెట్టుకుండు. ఈయాటికి కూడా మొన్న కొన్ని సీట్లు వచ్చినాయి, కానీ ఇక ముందు కూడా అతి ఘోరంగా ఉండే పరిస్థితి ఉంది. ఎందుకంటే జై telangana అన్న వాళ్ళు ఎవరున్నారు ఈరోజు టీఆర్ఎస్ పార్టీలో? 10 ఏళ్ల పాలనలో ఎవరు బాగుపడ్డారు? అదే ఆంధ్ర రాజకీయ నాయకులే బాగుపడ్డారు తప్ప telangana ఉద్యమకారుడు ఎవరు కూడా బాగుపడలేదు.
శివ గారు, శివ గారు ప్లీజ్, శివ గారు ఒకటి నేను అనేది, telangana ఉద్యమంలో మీరు పార్టిసిపేట్ చేసిన తర్వాత స్వరాష్ట్రం వచ్చిన తర్వాత మీరు telangana ఉద్యమంలో కొన్ని ముఖ్య అవి చేసారు కాబట్టి అటువంటి అప్పుడు మీకేమన్నా న్యాయం జరిగిందా అని అడిగినాం.
మాకు న్యాయం జరగలేదనే చెప్తున్నాం.
జరగలేదు.
ఈ రోజు వరకు కూడా మేము telangana మిలియన్ మార్చ్కి వెళ్ళాం, సాగర హారానికి వెళ్ళినాం, వంట వార్పు చేసినాం. ఇదే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని యూసుఫ్గూడ చౌరస్తాలో అడ్డుకోవడం జరిగింది. ఆ రోజు అయ్యప్ప మాల దీక్షలో ఉండి కూడా నా స్వరాష్ట్రం ముందు దీక్ష గొప్పది కాదు అని చెప్పి నా స్వరాష్ట్రం కోసం అయ్యప్ప మాలలో ఉండి కూడా కిరణ్ కుమార్ రెడ్డి గారిని అడ్డుకున్నాం మేము. అలాంటి ప్రయత్నాలు చేస్తే అదే మిలియన్ మార్చ్లో కవితకను తీసుకోపోకపోతే మేము తీసుకెళ్ళాం. ఆ రోజు కవితక ఎట్లా వచ్చింది అడగండి చెప్తుంది. ఈ రోజు తిహార్ జైల్లో కూర్చుంది మా అక్క, ఏడుంది అడగండి మీరు. ఆ రోజు ఒక బుర్కా వేసి ఒక ముస్లిం మహిళలాగా మా భుజాల మీద మోసుకొని వెళ్ళినాం మేము. ఆ రోజులన్నీ మర్చిపోయినారు. కానీ ఈ రోజు కేవలం ఆంధ్ర వాళ్ళకు, ఆంధ్ర పెత్తందారులకు మళ్ళీ రాజకీయం కట్టుబెట్టినందుకే ఈరోజు ఈ పరిస్థితికి వచ్చిండు.
సరే, ఇప్పుడు telangana ఉద్యమ నాయకులకు జరగాల్సిన న్యాయం జరగలేదు కాబట్టి ఏ రకంగా telangana ఉద్యమకారులకు ఆదుకుంటే బాగుంటుంది మీరు చెప్పండి.
ఈ రోజు మేము ఈ TUF ఛానల్ తరఫు నుండి ఒకటే వేడుకుంటున్నాం, అయ్యా రేవంత్ రెడ్డి గారు, అయ్యా రేవంత్ రెడ్డి గారు, telangana ఉద్యమకారులు అంటే ఏందో మీకు తెలుసు. మీకు telangana ఉద్యమకారులు అంటే ఏందో మీకు తెలుసు. కాబట్టి దయచేసి ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం ఆ రోజు ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఉంటుంది మీ దగ్గర. మేము ఎవరు, మేము telangana ఉద్యమకారులం అని కాదు, ఆ రోజు ఉద్యమం నికాసైన ఉద్యమకారుడు ఎలాంటి చరిత్రలు ఇది కావాలి అది కావాలి పేపర్లు పట్టుకొని తిరిగే పరిస్థితిలో ఉద్యమకారులు లేరు. ఆ రోజు ఉన్న ఉద్యమకారులు నిక్కైసైన ఉద్యమకారుల దగ్గర ఈరోజు ఆధారాలు మీరు ఫోటోలు ఇవాళ ఏమైపోయింది, ఒక ఫోటో దిగుతారు, ఏమంటే ఫోటో కడిపిస్తారు, ఫోటో ఆల్బమ్ పెట్టుకొని ఇగో నేను ఉద్యమం చేసిన, నేను ఉద్యమం చేసిన, అది కాదు. మీరు నిజమైన ఉద్యమకారులను గుర్తించండి. ఆ రోజు స్వతంత్ర సమరయోధులకు ఎలాగైతే మీరు గుర్తింపు ఇచ్చిర్రో దేశ వ్యాప్తంగా, ఆ రోజు దేశవ్యాప్తంగా ఇవ్వగలిగింది ఈ యొక్క చిన్న రాష్ట్రంలో పెద్ద సమస్య కాదు. మీరు తలుచుకుంటే పెద్ద పని కాదు. మాకు ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి. మా కోసం మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఉద్యమకారులకు హామీలు నెరవేర్చండి. అదే మిమ్మల్ని కోరుకుంటున్నాం.
జై telangana, Thank you.
జై జై telangana. ఒక టైంలో జై telangana అంటే అదిరిపోతుండే. ఈరోజు జై telangana అంటే ఆలోచించాల్సి వస్తుంది మా పరిస్థితి. ఎందుకో దయచేసి అర్థం చేసుకోండి. రేవంత్ రెడ్డి గారికి మా యొక్క చిన్న విన్నపం ఇది. చీమ సీనన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క
శివగారు, ఉద్యమం సమయంలో మీకు ఒక జరగనాని సంఘటన జరిగింది. మీ కాలికి ఏదో గాయం జరిగిందంట. అది మరి అది ఏ రకంగా కలిగింది, ఏ సందర్భంలో జరిగింది?
మిలియన్ మార్చ్లో మిలియన్ మార్చ్లో ఏదైతే ట్యాంక్ బండ్ మీద విగ్రహాలు అవన్నీ అవుతున్న సమయంలో, ఆ సమయంలో మేము ఇంకా అప్పుడు మాది చిన్న ఏజ్, 20 సంవత్సరాలు కూడా లేము. ఆ టైంలోనే మేము ఎంతకంటే అంత తెగించి కొట్లాడితే మా కాలుకు బుల్లెట్ తాకితే 4 నెలల కాలం మేము ఇంట్లోకి బయటకు వెళ్ళాం పరిస్థితిలో ఏ నాయకుడు కూడా మమ్మల్ని ఆదుకోలే. ఆ రోజున్న IT minister గారు కావచ్చు, ఆ రోజున కవితక కావచ్చు, తమ్ముడు నేనున్నా అని చెప్పి భుజం మీద చెయ్యంగానే మా పరిస్థితి ఎట్లా అంటే నూనెలో వేసిన పూరిలాగా ఉబ్బిపోయినాం మేము. అరే మా ఇంటికి వచ్చిండు, మా ఇంటికి వచ్చిండు అని చెప్పి పూరి ఉబ్బినట్టు ఉబ్బింది. తెల్లారి చూస్తే పాపడం కన్నా అద్మానం అయిపోయింది మా బతుకులు.
సరే, మీరు న్యాయం జరగాలి ఇప్పుడు.
అవును,
telangana ఉద్యమకారులకు న్యాయం జరగాలి, జరుగుతప్పుడు
telangana ఉద్యమకారులు ఒక్కరికి కాదు, ఆ రోజు చేసిన నికాసైన ఉద్యమకారులు అందరికీ న్యాయం జరగాలని మా యొక్క విన్నపం.
అంతే కాదు. Thank you very much sir.
నమస్తే మిత్రులారా, జై telangana. telangana ఉద్యమకారుల ఫోరం మరియు TUF TV ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF TVలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక 10 మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై telangana. Thank you.